పాత్రికే మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లు కూడా పరదాలం మాటన బ్యారికేడ్ల చోటున హెలికాప్టర్ ఆకాశంలో తిరిగినటువంటి వ్యక్తి ఈ రోజు రైతు గురించి వ్యవసాయం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం ఏదైతే ఆయన ఐదేళ్లలో ఆ రోజు మనం చూసాం రైతులు పంట పొలాల్లో నష్టపోతే ఆ రోజు వాళ్ళు పరామర్శించడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద టెంట్లు వేసి దయాస్ వేసుకుని బ్యారికేడ్లు కట్టుకుని ఆ యొక్క రైతు నష్టపోయినటువంటి పంట ఆ యొక్క పనులను ఆ బ్యారికేడ్ అవతల నుంచి మరి ఆ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆ పనులు చూపించి అంటే ఆ రకంగా రైతులను కూడా పరామర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వ్యవసాయం గురించి మాట్లాడుతూ ఉంటే చాలా చాలా విడ్డూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ హెక్టార్ కి ఇరవై వేల రూపాయలు దానికి పదహారు వేలకి తగ్గించి రైతులు మోసం చేసిన ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ ఫ్లోర్ మీద కూర్చి నిరసన వ్యక్తం చేస్తే రాత్రి పదకొండు గంటలకి ఇన్సూరెన్స్ కట్టినటువంటి వ్యక్తి ఆ రోజు వ్యవసాయ యాంత్రీకరణ ఆఖరికి బరక ముక్క కూడా ఐదు సంవత్సరాల్లో సబ్సిడీతో ఇవ్వనటువంటి వ్యక్తి పోలవరాన్ని ముంచేసినటువంటి వ్యక్తి డయాఫ్రోమాల్ని ధ్వంసం చేసినటువంటి వ్యక్తి ఈరోజు రైతు గురించి మాట్లాడేటువంటి అర్హత ఎక్కడుందని అడుగుతూ ఉన్నా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూరియా సమృద్ధిగా ఉంది ఎక్కడైనా ఒక గ్రామంలోనో మండలంలోనో ట్రాన్స్పోర్టేషను లేకపోతే ఆ యొక్క మండలంలో గ్రామంలో ఒక్కసారిగానే ఒక్క రోజులోనే నాట్లేసినటువంటి పరిస్థితి ఉంటే మరి అటువంటి స్థితి ఎక్కడైనా ఉన్నా వెను వెంటనే ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరూ కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు చేసి ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా కేంద్రంతో పాటు ఎప్పటికప్పుడు సంప్రదం చేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున రైతు కోసం పనిచేస్తూ ఉంటే అబద్ధాలను అసత్యాలని ప్రచారం చేస్తూ ఇదే అబద్ధాలు అసత్యాలు మొన్న ఎన్నికల్లో మీరు ప్రచారం చేసినా మీ రాక్షస నియంతృత్వ నుంచి మీకు పదకొండు సీట్లు మరి ఇచ్చి మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినా కూడా ఇంకా మీ అబద్ధాలు మీ అసత్యాలు మానటువంటి పరిస్థితిని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు రైతులందరూ గమనిస్తున్నారు భవిష్యత్తులో ఇటువంటి అబద్దాలు అసత్యాలతోటి ముందుకెళ్తే ఆ పదకొండు సీట్లు కూడా భవిష్యత్తులో మీకు రావు అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తుంది